శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అవసరానికో ఆప్తుడు. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు, గలం జయశ్రీ. ఈ కథ యువదీపావళి వార్షిక పత్రికలో 1979లో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, రామచంద్రం పిలుపు విని వెనక్కి చూశాను. మీరు రామచంద్రం గారు కదూ అంటూ ఆ వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు. అనుమానంగా అతని వంక చూస్తూ అవునన్నట్టు తల ఆడించాను. మీరు నర్సీపట్నం స్కూల్లో చదివారు కదూ అన్నాడు నా వంక తదేకంగా ఆప్యాయంగా చూస్తూ. నా చేతిలోని సూట్ కేస్ చాలా బరువుగా ఉంది. విజయవాడ ప్లాట్ఫామ్ మీద రైలు దిగి లైసెన్స్ కూలీకి రూపాయిన్నర ఇవ్వడం ఇష్టం లేక ఓవర్ బ్రిడ్జ్ మీద నుండి సూట్ కేసుని మోసుకొని బయటకు వచ్చేసరికి చేతులు పడిపోయినంత పనైంది. రిక్షా బేరం చేద్దామనుకునే సమయానికి ఈ శాల్తీ ఎవరో తగిలాడు. ముఖం పరిచయమైనదిగానే కనపడుతోంది, కానీ పోల్చుకోలేకపోయాను. అతని తల వెంట్రుకలు చాలా బాగా నెరిసిపోయాయి. బిరుసెక్కిన గడ్డంతో కూడా అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు దర్శనమిస్తున్నాయి. కనురెప్పల కింద ఏర్పడిన నల్లని మచ్చలు, లోతుకుపోయిన కళ్ళు ఇవి ఆ మనిషి వయసును పెంచి చెబుతున్నాయి. మాసిపోయిన ఖద్దరు షరాయి మీద మాసిన తెలియని రంగుగల్ల లాల్చీ తొడిగాడు. మెడ దగ్గర బొత్తాన్ని కూడా కాజాలో దూర్చి బిగించాడు. క్షణకాలం అతని ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా అతని వంక చూస్తూ ఉండిపోయాను. సూట్ కేస్ నేల మీద పెట్టి అలసట తీర్చుకుంటూ, అవును, నర్సీపట్నంలోనే చదివాను అన్నాను. నా మొదటి ప్రశ్నకే సమాధానం చెప్పావు, రెండో దానికి చెప్పలేదు అంటే నన్ను గుర్తుపట్టలేదన్నమాట అంటూ క్షణకాలం ఎగాదిగా చూసి చిరునవ్వుతో, నువ్వు చలమయ్య గారి అబ్బాయివి, వి రామచంద్రానివి, ఏనుగుల శాల దగ్గర ఉండేది మీ ఇల్లు, అంత దూరం నుండి డాక్టర్ గారింటికి నెమలిని చూడడానికి వచ్చేవాడివి, అవునా అంటూ అడిగాడు. అతడు చెప్పినవన్నీ నిజాలే. మా ఇల్లు ఏనుగుశాల దగ్గరలో ఉండేది. రోజూ సాయంకాలం నెమలిని చూడడానికి ఓ డాక్టర్ గారింటికి వెళ్తుండేవాణ్ణి. నా పేరుతో అతగాడు పిలిచినప్పుడే అతడు నన్ను సరిగా పోల్చుకున్నాడని అర్థమైంది. మరింకా ఈ దండకమంతా ఎందుకు? తనెవరో చెప్పుకోవచ్చు కదా. నాకు విసుగనిపించింది. అయినా ఆ విసుగుదలను కనిపించనివ్వలేదు. మళ్లీ ఆ వ్యక్తిని జ్ఞాప్తికి తెచ్చుకోవడానికి ప్రయత్నించాను. నాకు సాధ్యం కాలేదు. అతడే చెప్పుకోవాలి. ఆ వ్యక్తిని గుర్తుపట్టలేకపోయినందుకు నేను సిగ్గుపడలేదు. కానీ ఎందుకో అతగాడి మొహంలోకి నేరుగా చూడలేకపోయాను. అతడి చేతిలో యూరియా బస్తా కాగితంతో కుట్టబడిన చేతి సంచి ఉంది. ఒకనాడు దాని రంగు తెలిపే అయినా ఈవేళ అది మాసిపోయి బిరుసెక్కి జిడ్డుగా కనిపిస్తోంది. ఆ సంచిలోంచి ఒక లుంగి, తువాలు తొంగి చూస్తున్నాయి. మిగిలిన సామాన్లు అడుగువైపున కూరి ఉండడం వలన సరిగ్గా కనపడడం లేదు. సారీ, మీరెవరో నాకు గుర్తుకు రావడం లేదు, నన్ను మాత్రం మీరు సరిగ్గా గుర్తించారు అన్నాను.
నేనురా ప్రకాశాన్ని, నరసింహ మాస్టర్ అబ్బాయిని, రావి చెట్టు దగ్గర ఉండేవాళ్ళం కదా, నేను నువ్వు లక్ష్మణరావు కలిసి తిరిగేవాళ్ళం అంటూ చెప్పుకుపోతున్నాడు. సిగ్గుపడిపోయాను నేను నిస్సందేహంగా. వీడు ప్రకాశమా? నరసింహ మాస్టర్ అబ్బాయా? వీణ్ణి గుర్తించలేకపోవడం ఎంత అన్యాయం! వాడికి 28 ఏళ్ల వయసుండాలి నా అంచనా సరైనదైతే. నాకంటే 2 ఏళ్లు చిన్నవాడు. అయితే వాడి ముఖంలో ఈ వృద్ధాప్యపు ఛాయలేమిటి? రే ప్రకాశం, ఏమీ అనుకోకురా, గుర్తించలేకపోయాను. ఇదేమిట్రా ఇలా అయిపోయావ్ అన్నాను ఆప్యాయంగా. ఆ మాటలంటుంటే ఏదో గొంతులో అడ్డుపడినట్లయింది. అది దుఃఖమో బాధో చెప్పలేను. ప్రకాశం బదులు పలకలేదు. ఎక్కడ్నుండొస్తున్నావ్ అంటూ అడిగాను. ఈ రైల్లోనే దిగాను, నర్సీపట్నం నుండి వస్తున్నా. ప్లాట్ఫామ్ మీదే నిన్ను చూశాను. అయినా పలకరించడమా మానడమా అనే సంశయంలో పడ్డాను. గుర్తించడానికి కూడా కొంత సమయం పట్టిందనుకో. నువ్వెక్కడ్నుంచి? విశాఖపట్నం పోర్ట్ ట్రస్టులో పనిచేస్తున్నావని విన్నాను, నిజమేనా అన్నాడు. పోర్ట్లో చేరి 6 ఏళ్లయిపోయింది. మా మామగారిది ఈ ఊరే. మా ఆవిడ పురిటికి వచ్చింది, చూసిపోదామని వచ్చాను. నువ్విప్పుడు అర్జెంటుగా ఊర్లోకి వెళ్ళిపోవాలా అడిగాడు ప్రకాశం నా వంక అదోలా చూస్తూ. పర్వాలేదు, అలా హోటల్లో కూర్చొని కొంతసేపు కబుర్లు చెప్పుకుందాం అంటూ నేలమీద నుండి సూట్ కేస్ అందుకోబోయాను. ప్రకాశం అడ్డు తగిలి తనే దాన్ని అందుకున్నాడు. నేను తీసుకుంటాలే అంటూ అతడి చేతిలోంచి తీసుకోవడానికి యత్నించాను. పర్వాలేదు, నేను పట్టుకుంటాను అంటూ బలవంతంగా సూట్ కేస్ తీసుకున్నాడు. తరువాత తాపీగా పద అన్నాడు. నేను ప్రకాశం స్కూల్లో కలిసి చదువుకున్నాం. మేము ఫోర్త్ ఫారం చదువుతుండగా హఠాత్తుగా నరసింహ మాస్టారు గుండె జబ్బుతో చనిపోయారు. అప్పటి నుండి ప్రకాశానికి కడుపు నిండా తిండి కూడా కరువయింది. మేనమామ సహాయంతో ఎస్ఎస్సి వరకు చదివాడు. ఆ తర్వాత మళ్ళీ మేమిద్దరం ఇదే కలవడం. దారిద్ర్యం మనిషిని ఎంత నీచస్థితికి దిగజారుస్తుంది. మౌనంగా నడుస్తున్నాం. ప్రకాశం చేత సూట్ కేస్ మోయించకూడదని మనసు పరిపరి విధాలా చెబుతోంది. అయినా వారించలేకపోయాను. హోటల్కి చేరుకునే వరకు మా ఇద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. ఒక మూలగా ఉన్న టేబుల్ ముందు కూలబడ్డాను. సూట్ కేస్ సంచి వారగా పెట్టి నా ఎదురు కుర్చీలో కూర్చున్నాడు ప్రకాశం. కాఫీ తాగుదాం అన్నాను. ప్రకాశం 2 క్షణాలు మౌనంగా ఉండి తరువాతన్నాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, నీకు అభ్యంతరం లేకపోతే టిఫిన్ తింటాను. రెండు చేతులతోటి నా పీక నొక్కుకొని చావాలనిపించింది. ప్రకాశం వాడిపోయిన మొహాన్ని చూస్తూ కూడా నువ్వు టిఫిన్ తింటావా అని ఎందుకు అడగలేకపోయాను? మనసులో చాలా నొచ్చుకున్నాను. సారీ ప్రకాశం, నువ్వు కడుపు నిండా తిను, నేను ఏలూరులో టిఫిన్ తిన్నాను. రైల్వే గారెలు ఇంకా అరగలేదు, ఇంతలో అరుగుతాయనే నమ్మకం కూడా లేదు. అందుకని నేను కాఫీ తాగుతాను, నువ్వు మొహమాట పడకు అంటూ ఇడ్లీ, పూరి, తర్వాత దోశ ఆర్డరిచ్చాను. అన్నిటినీ చాలా ఆశగా తిన్నాడు ప్రకాశం. తింటూ మధ్యలో మంచినీళ్ళు గడగడా తాగేస్తూ తన కథ ముక్కలు ముక్కలుగా చెప్పుకొచ్చాడు. స్కూల్ ఫైనల్ తర్వాత చదువుకి అతను మేనమామ సహాయం చేయలేదట. రకరకాల ఉద్యోగాలు చేసి దేనిలోనూ దేనిలోనూ నిలదొక్కుకోలేకపోయాడట. సినిమా హాల్ దగ్గర టికెట్లు ఇవ్వడం లాంటి రకరకాల ఉద్యోగాలు ఎన్నో చేసినట్టు చెప్పాడు. అందులో 4 డబ్బులు మిగిలేవేవీ కనపడలేదు నాకు. ప్రస్తుతం ఉద్యోగ నిమిత్తం విజయవాడ వచ్చాను. నువ్వు కనపడబట్టి సరిపోయింది, లేకపోతే ఈ టిఫిన్కు కూడా డబ్బుల్లేవు అన్నాడు. కొంతసేపు ఏం మాట్లాడాలో తోచలేదు నాకు. కాఫీ తాగుతూ మళ్ళీ వాడే అన్నాడు, నీకు సురేంద్ర గుర్తున్నాడా? సురేంద్ర మాకు స్కూల్లో 2 ఏళ్ల సీనియర్, శ్రీమంతుల బిడ్డ. ఇప్పుడు ఈ ఊర్లో హార్డ్వేర్ బిజినెస్ చేస్తున్నాడు. ఏదో పేపర్ మిల్లులో షేర్లు కూడా కొన్నాడట. చాలా ఆర్జించేశాడని విన్నాను. ఈ మధ్య ఒక హత్య కేసులో ఇరుక్కొని నానా కష్టాలు పడి బయటపడ్డాడని కూడా తెలిసింది. సురేంద్ర మీద నాకెందుకో మొదటి నుండి సదభిప్రాయం లేదు. అతని డబ్బు ముసుగులో చేసే అన్యాయాలు చాలా విన్నాను నేను. జ్ఞాపకం లేకేం, ఈ ఊర్లోనే ఉన్నాడు కదా, ఈ మధ్య కలవలేదు కానీ వాడి గురించి వింటున్నాను అన్నాను. ఈ మధ్య సురేంద్ర కలప కొనడానికి నర్సీపట్నం వచ్చాడు. అప్పుడు కలిశాను. నా పరిస్థితి అంతా వివరించి చెప్పాను. నాకు ఒక దారి చూపమన్నాను. నాకు మాత్రం ఎవరున్నారు? పెళ్లి పెటాకులు ఎలాగూ లేవు. నా ఒక్కడి దినం గడవడానికి దారి చూపించమని వేడుకున్నాను. నా స్థితికి చాలా జాలిపడ్డాడు సురేంద్ర. ఇంతకాలం తనకి ఈ విషయం ఉత్తరం రాయనందుకు చాలా కోప్పడ్డాడు. వెంటనే బయలుదేరి విజయవాడ రమ్మన్నాడు. ఖర్చుల నిమిత్తం 200 ఇచ్చాడు. చిల్లర అప్పులన్నీ తీరిస్తే కేవలం టికెట్కి డబ్బులు మిగిలాయి. వీడు దారి చూపిస్తాడనే ఆశతో వచ్చాను అన్నాడు ప్రకాశం. సురేంద్ర ప్రకాశం ఎడల ఇంత ఉదారంగా ప్రవర్తించాడంటే నాకు నమ్మబుద్ధి కాలేదు. ఎందుకంటే సురేంద్ర ప్రాణానికి డబ్బుకి లంకే. ఒక్కసారి నర్సీపట్నం పాత విద్యార్థి సంఘం వారు విరాళం కోసం వెళ్తే 3 రూపాయలిచ్చి వాళ్ళని పంపేశాడట. ఇక ఏ సంస్థకు ఒక్క పైసా కూడా విరాళం ఇచ్చిన సంగతి నేను వినలేదు. తన షాప్లో పనిచేసే వాళ్ళకే సరిగ్గా జీతాలివ్వడని అందరూ సురేంద్ర గురించి చెప్పుకోవడం నాకు తెలుసు. అలాంటి వాడు ప్రకాశం ఎడల ఇలా ప్రవర్తించాడంటే ఆశ్చర్యంగానే ఉంది. నువ్వు నిజంగా అదృష్టవంతుడివే, కానీ సురేంద్రకు ముక్కుమీద కోపం. అందునా ఇప్పుడు నీకు యజమానివాడు, కాస్త జాగ్రత్తతో వ్యవహరించు అన్నాను ఇంకేం చెప్పాలో తోచక. బ్రతుకు తెరువు కోసం పొట్ట చేత్తో పట్టుకు వచ్చిన వాడిని నేను దేనికైనా సిద్ధమే. ఏదో దారి చూపిస్తానన్నాడు కదా, అదే 10,000 అన్నాడు ప్రకాశం. అతడు ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడాలని యత్నించినా అతని కంఠంలో సురేంద్ర ఎడల గౌరవం మాత్రం నాకు కనిపిస్తూనే ఉంది. తరువాత కొద్దిసేపు ఇద్దరం చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకున్నాం. విశాఖపట్నం వస్తే తప్పక రమ్మని నా క్వార్టర్స్ అడ్రస్ ఇచ్చాను. ఖర్చుల కోసం దగ్గరుంచుకోమని 20 రూపాయలు తీసిచ్చాను. ప్రకాశం ఆ సహాయాన్ని నిరాకరించలేదు. ఆ డబ్బు అందుకుంటూ ఉంటే వాడి కళ్ళు చెమ్మగిల్లడం మాత్రం స్పష్టంగా గమనించాను. హోటల్లోంచి బయటికి వచ్చి రిక్షా ఎక్కాను.
ఆ తరువాత సుమారు ఒక సంవత్సరం వరకు నాకు ప్రకాశం సంగతులేవీ తెలియలేదు. ఓ రోజు మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉండగా బయట నుండి రామచంద్రం అని కేక వినపడింది. భోజనం చేస్తున్నారు, కూర్చోండి అంటోంది మా శ్రీమతి. అవతలి కంఠం గుర్తుపట్టాను, అది ప్రకాశానిది. ఎవరది, ప్రకాశమేనా అన్నాను. అవునురా నేనే అంటూ సరాసరి డైనింగ్ టేబుల్ వద్దకి వచ్చాడు. శ్రీమతికి వాణ్ణి పరిచయం చేశాను. నేను ఏడాది క్రితం చూసిన ప్రకాశానికి ఇప్పటి ప్రకాశానికి పోలికల్లేవు. మనిషి బాగా మారిపోయాడు. బెల్ ప్యాంట్ షర్ట్ వేశాడు. నెరిసిన తెల్ల వెంట్రుకలకు రంగు వేసినట్టు అలవోకగా తెలుస్తోంది. I heels shoe తొడిగాడు. దర్జాగా హుందాగా ఉన్నాడు ప్రకాశం. చేతిలో సిగరెట్ వైభవంగా కాలుతోంది. చాలా మారిపోయావు ప్రకాశం, నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాను ఏమనాలో తోచక. పక్కనున్న కుర్చీ ఇవతలకు లాగి కూర్చున్నాడు. భోజనం చేయి, నీకు వడ్డించమంటాను అంటూ మా ఆవిడ వంక తిరిగి ప్రకాశానికి కూడా వడ్డించు అన్నాను. అబ్బే వద్దురా, ఇప్పుడు స్టేషన్కి వెళ్ళిపోవాలి. ఓ ప్రైవేట్ కంపెనీలో స్క్రాప్ స్టీల్ వేలంపాటకు వచ్చాను. పని సవ్యంగా అయిపోయింది. కడుపు నిండా టిఫిన్ తిని స్టేషన్కి వెళుతూ దారిలో నిన్ను చూసిపోదామని వచ్చాను. ఓ కప్పు కాఫీ ఇస్తే చాలు అన్నాడు. మా శ్రీమతి కాఫీ కలిపి తీసుకురావడానికి వంటింట్లోకి వెళ్ళింది. ప్రకాశం ఈ ఏడాదిలో తన జీవితంలోని మలుపు గురించి టూకీగా చెప్పాడు. తాను సురేంద్రకు కుడిభుజంలా తయారయ్యాడట. ముఖ్యమైన వ్యవహారాలన్నీ తన సలహా మీదనే అతను చేస్తున్నాడట. తనకు నెలకు 400 జీతం ఇస్తున్నాడట. సురేంద్ర ఇంటి వెనక అవుట్ హౌస్ తన నివాసమట. క్యాంపులకు వెళ్తే బేటా బాగా ఇస్తున్నాడట. అప్పుడే బ్యాంక్లో తన అకౌంట్లో 2000కు పైగా నిలవ వేయడం జరిగిందట. సురేంద్ర తనను ఇంట్లో మనిషిలా చూసుకుంటున్నాడట. వీటన్నిటికీ మించి తన పేర 1,00,000 రూపాయలకు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొని ప్రీమియం సురేంద్ర కడుతున్నాడట. త్వరలో మంచి సంబంధం చూసి పెళ్లి చేసి అవుట్ హౌస్ తన పేర రాసేస్తానన్నాడట సురేంద్ర. ఈ విషయాలు చెబుతూ ఉంటే ప్రకాశం గొంతు గద్గదమైంది. సురేంద్ర నిజంగా దేవుడు. అతని మీద బోలెడు అపవాదులున్నాయి. మనిషి పైకి దుర్మార్గంగా కనిపించినా అతడి హృదయం నవనీతం. నా ఎడల ఎంతో ఆదరంగా ఉంటున్నాడు. బహుశా అది నా పూర్వజన్మ సుకృతం అంటూ ఆవేశంగా చెప్పాడు. ప్రకాశం చెప్పిన మాట వల్ల సురేంద్ర మీద నాకున్న దురభిప్రాయం కొంతవరకు తగ్గింది. నిజానికి ప్రకాశానికి నేను మిత్రుణ్ణే. తలుచుకుంటే అంతో ఇంతో సాయం చేయగలిగిన స్థితిలోనే ఉన్నాను. కానీ ఆ రోజు హోటల్లో 20 రూపాయలు మాత్రం చేతిలో పెట్టి నా దారిన వెళ్ళిపోయాను. సురేంద్ర మిత్రుని ఎడల చాలా ఔదార్యం చూపుతున్నాడనే చెప్పుకోవాలి. మిగిలిన వాళ్ళ ఎడల ఎలా ప్రవర్తించినా అది వేరే సంగతి. కాఫీ తాగి రైలుకు వేలైందంటూ బయలుదేరాడు ప్రకాశం. సురేంద్ర కూడా నిన్ను చూడాలనుకుంటున్నాడు, విజయవాడ వస్తే తప్పకుండా కలుసుకో అంటూ హడావుడిగా వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత మరో 9 నెలలకు గాని నాకు విజయవాడ వెళ్లడం కుదరలేదు. మా మామగారికి ఒంట్లో బాగాలేదని ఉత్తరం వస్తే శ్రీమతిని పిల్లలని తీసుకొని బయలుదేరి వెళ్ళాను. విజయవాడ వెళ్ళిన మొదటి రోజంతా ఇల్లు కదలడం కుదరలేదు. రెండో రోజు మామగారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి పరీక్షలు చేయించడంతో గడిచిపోయింది. ఆ మరునాడు ప్రకాశాన్ని, సురేంద్రను చూద్దామని బయలుదేరాను. సురేంద్ర ఆఫీస్కి నేరుగా వెళ్ళాను. బీసెంట్ రోడ్ వెనుక పెద్ద ఆవరణలో hardware shop, Surendra office room కలిసే ఉన్నాయి. ఆవరణ చుట్టూ ఇనుప కంచె ఉంది. భవంతి ముందు భాగంలో ఒత్తుగా క్రోటన్ మొక్కలు ఉన్నాయి. పక్కగా ఆగి ఉన్న 3 లారీల్లోకి కూలీలు ఏవో సామాన్లెక్కిస్తున్నారు. మెల్లగా గేటు వద్దకి వెళ్ళాను. అక్కడ గుర్కా నిలబడి ఉన్నాడు. సురేంద్ర కోసం వచ్చినట్టు చెప్పాను. నన్ను సాదరంగా తీసుకెళ్లి విజిటర్స్ రూంలో కూర్చోబెట్టాడు. నా పేరు కాగితం మీద రాసి చీటీ లోనికి పంపాడు. 2 నిమిషాల్లోనే లోనికి రమ్మని పిలుపు వచ్చింది. సురేంద్ర కూర్చున్న ఎయిర్ కూల్ రూంలో అడుగుపెట్టాను. నన్ను చూడగానే సురేంద్ర తన కుర్చీలోంచి లేచి వచ్చి నన్ను కౌగిలించుకున్నంత పనిచేశాడు. ఎన్నోసార్లు విజయవాడ వచ్చి తనను కలుసుకోకుండా వెళ్ళిపోయినందుకు ఎంతో నిష్ఠూరంగా మాట్లాడాడు. తరువాత బాయ్ని పిలిచి కూల్ డ్రింక్స్ తెప్పించాడు. సురేంద్ర ఎడల ఈ మధ్యకాలంలో నేను పెంచుకుంటూ వచ్చిన గౌరవం మనిషిని చూశాక మరింత బలపడింది. చిన్ననాటి మిత్రుల వివరాలు పేరు పేరున అడిగి తెలుసుకున్నాడు. ఆ మధ్య ప్రకాశం విశాఖ వచ్చినప్పుడు నీ వివరాలన్నీ చెప్పాడు. వాడి జీవితంలో నువ్వు దీపం వెలిగించావని చెప్పి ఎంతో ఆనందించాడు అంటూ ఇంకా ఏదో చెప్పబోయాను. సురేంద్ర మొహం అంతటితోనే వాడిపోయింది. అతని కన్నుల్లో నీళ్లు తిరిగాయి. ముఖం ఎర్రగా చేసుకున్నాడు. రుమాల్ తీసి కళ్ళొత్తుకున్నాడు. ఇంతకీ ప్రకాశం అంటూ నేను మాట్లాడేలోగా నా మాటలకు అడ్డుపడుతూ, ప్రకాశం చచ్చిపోయిన సంగతి నీకు తెలీదా అన్నాడు. నాకు మతిపోయినట్లయింది. నా చెవులని నేనే నమ్మలేకపోయాను. ప్రకాశం చచ్చిపోయాడా అన్నాను ఆశ్చర్యంగా. అవును, ఎలక్ట్రిక్ షాక్ తగిలి చచ్చిపోయాడు. ఫ్యాన్ కోసం ప్లగ్ పిన్ పెడుతూ ఉంటే ఈ దారుణం జరిగింది. నేను అక్కడే ఉన్నాను. నేను జరిగిన విషయం తెలుసుకునేలోగానే అంతా జరిగిపోయింది. అది ఆత్మహత్య కాదని, కేవలం ప్రమాదం వల్ల జరిగిందని రుజువు చేయడానికి నా తల ప్రాణం తోకకొచ్చింది. ప్రకాశం చాలా మంచివాడు. నాకు సర్వస్వం అతడే అయ్యాడు. ఈ మధ్యకాలంలో ఈ 2 నెలలుగా నాకు పిచ్చెక్కినట్లుంది అతడు లేకపోవడంతో. అలాంటి స్నేహితుణ్ణి కోల్పోవడం నా దురదృష్టం అంటూ మళ్లీ కన్నీళ్ళొత్తుకున్నాడు. జీవితం ఒక గాడిలో పడి సుఖపడే రోజులు వచ్చిన వేళలో ప్రకాశానికి నూరేళ్లు నిండిపోవడం ఎంత ఘోరం. బాధాకరమైన రోజులు ముగిసి నికృష్ట జీవితంలోంచి అందమైన భవిష్యత్తులోకి అడుగుపెట్టే తరుణంలో ఇలా జరగడం ఎంత విషాదం. కొంతసేపు మౌనంగా ఉండిపోయాను. మళ్ళీ సురేంద్రే అన్నాడు, వాడి జీవితానికి ఓ మార్గం చూపాలనుకున్నాను. నా అవుట్ హౌస్ ఈ మధ్యనే వాడి పేర రాశాను. వాడికి మాత్రం ముందు వెనక ఎవరున్నారు? అందుకే మా బంధువుల్లో ఒక అమ్మాయినిచ్చి వచ్చే నెలలో పెళ్లి కూడా చేయాలనుకున్నాను. కానీ అన్నిటికీ సమయం మించిపోయింది. నా చేతులతోనే వాణ్ణి పిడికెడు బుగ్గి చేశాను అంటూ మాట్లాడడం ఆపాడు.
కొద్దిసేపట్లో సురేంద్ర నుండి సెలవు తీసుకొని బయలుదేరాను. వచ్చేస్తూ ఉంటే విజయవాడ వచ్చినప్పుడు తప్పక కనిపిస్తూ ఉండు అన్నాడు. అలాగే అంటూ బయటికి వచ్చాను. రోడ్డు మీద నడుస్తున్నానన్న మాటేగాని మనసు మనసులో లేదు. ప్రకాశం రూపం కనుల ముందు మెదులుతోంది. వాడి దురదృష్టానికి చింతించడం మినహా ఏం చేయగలను? ఇంటికి తిరిగి వస్తుంటే మా కజిన్ వెంకట్రావు కనిపించాడు. వాడు ఈ ఊర్లోనే ఇన్సూరెన్స్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. ఒరేయ్ రామచంద్రం అంటూ రోడ్డు మీద వెళ్లే జనమంతా ఒక్క క్షణం ఆగి మావంకే చూసేలా గట్టిగా పిలిచాడు. నాకు దగ్గరగా వచ్చి భుజం మీద చెయ్యి వేసి గట్టిగా కుశల ప్రశ్నలు వేయడం ఆరంభించాడు. నేను 3 రోజుల క్రితమే విజయవాడ వచ్చినట్టు తెలుసుకొని నిష్ఠూరంగా మాట్లాడాడు. 3 రోజుల క్రితం ఈ పట్నంలోకి వచ్చి నువ్వు నన్ను కలుసుకోలేదంటే నిన్నెలా అర్థం చేసుకోవాలో నాకు బోధపడడం లేదు. ఓ 50,000కు పాలసీ తీసుకోమంటాననా నీ భయం? అవునా, నాకు తెలుసులే ఓయ్. ఈ మధ్య బంధువులు స్నేహితులు మన దగ్గరికి రావడమే మానేశారు. నేనే ఇలాగా రోడ్డు మీద పట్టుకుంటున్నాను. ఏమిటి సంగతి? మీ మామగారు ఎలా ఉన్నారు? మొహం అలా ఉందేం అంటూ అంతా తనే అయి మాట్లాడడం ఆరంభించాడు. రోడ్డు మధ్యలో నిలబడి అంత గట్టిగా మాట్లాడుతూ ఉంటే చచ్చే సిగ్గనిపించింది. నేనేమీ మాట్లాడకపోయేసరికి ఎక్కడి నుండొస్తున్నావు అన్నాడు మళ్ళీ. బీసెంట్ రోడ్కి వెళ్ళాను. ఆ వెనక సురేంద్ర అండ్ కంపెనీ ఉంది కదా, దాని ప్రొప్రైటర్ సురేంద్ర నా చిన్నప్పటి స్నేహితుడు. అతన్ని కలిసి వస్తున్నాను అన్నాను మెల్లగా. ఏమిటి, సురేంద్ర నీ స్నేహితుడా? Very good. వాడి రొట్టె ఈ మధ్య మరోమారు విరిగి నేతిలో పడింది. వాడి స్నేహితుడు ఎవడో ప్రకాశం అని ఉన్నాడ్లే, వాడు కరెంట్ షాక్ తగిలి చచ్చిపోయాడు. వాడికి 1,00,000 రూపాయల పాలసీ ఉంది. దానికి నామినీ సురేంద్ర. ఆఫీస్లో ఆ పాలసీ గురించి తర్జన భర్జనలవుతున్నాయి. ఏది ఏమైనా ఈ నెలాఖరుకు సురేంద్రకు 1,00,000 రూపాయలు అందడం మాత్రం ఖాయం అంటూ కబుర్లు చెప్పుకుపోతున్నాడు వెంకట్రావు. ఇక నాకు ఆ కబుర్లేవీ చెవిలోకెక్కడం లేదు. వాడికి 1,00,000 రూపాయల పాలసీ ఉంది, దానికి నామినీ సురేంద్రే అన్న మాటలే చెవుల్లో సుడుల్లా తిరుగుతున్నాయి. ఇంతటితో జయశ్రీ వినిపించిన ద్విభాష్యం రాజేశ్వరరావు గారి కథ అవసరానికో ఆప్తుడు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.